ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో ఇవాళ చక్రవర్తి తిరుమగన్ తిరునక్షత్రం జరిగింది. ఎవరి చక్రవర్తి తిరుమగన్ అంటే ఆ ద్రావిడ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో శ్రీరామచంద్రమూర్తిని తిరుమగన్ అంటారు, చక్రవర్తి తిరుమగన్ అని వ్యవహారం. శ్రీరామచంద్ర ప్రభువు అవతరించినటువంటి రోజు ఇవాళ. అంటే సౌరమానంలో వచ్చేటువంటి పునర్వసు సౌరమాన ప్రకారము చైత్రమాసంలో వచ్చేటువంటి అంటే మేషమాసంలో వచ్చేటువంటి పునర్వసు నక్షత్రం నాడు ఆ శ్రీరామచంద్ర ప్రభువు అంటే చక్రవర్తి తిరుమగన్ తిరునక్షత్రం జరిపించుకుంటాం. దాన్ని పురస్కరించుకొని ఇవాళ ఉదయం ప్రాతరారాధన అయిన తర్వాత విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం, పంచకలశ స్నపన తిరుమంజనం, అదైన తర్వాత విశేషమైన అలంకారం ఆరాధనం అయిన తర్వాత ఆ శ్రీరామ అవతార ఘట్టం విన్నపం, సీతా కళ్యాణం ఘట్టం విన్నపం, అదైన తర్వాత ప్రబంధ సేవాకాలం అయిన తర్వాత సీతా కళ్యాణం అయిన తర్వాత స్వామికి విశేషమైన నివేదనం, మంగళాశాసనం, చేత్తమర గోష్ఠి, తీర్థ వినియోగంతో ఈ కార్యక్రమం సుసంపన్నమైంది. ఇది సౌరమానం ప్రకారం మేషమాసంలో వచ్చేటువంటి పునర్వసు నక్షత్రాన్ని పురస్కరించుకొని ఆనాడు చేయడం జరుగుతుంది. దాన్ని పురస్కరించుకొని ఇవాళ మనం జరిపించుకున్నాం. సాయంకాలం సుమారు 5 గంటల ప్రాంతంలో హనుమద్వాహనం పైన స్వామివారు ఆ తిరువీధి మహోత్సవం జరుగుతుంది. సూర్యచంద్ర వీధులలో ఆ కార్యక్రమంలో కూడా భక్తులు భాగస్వాములై స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని శ్రీరామచంద్ర ప్రభువు మానవాళికి అంతటికీ మార్గదర్శనం చేసేటువంటి ఆ మానవ రూపంలో ఉండేటువంటి ఆ అతిమానుషమైనటువంటి జ్యేష్ఠతాలు కలిగినటువంటి మూర్తి. అట్లాంటి మూర్తిని ఆదర్శంగా అంటే అందరికీ ఆదర్శప్రాయమైనటువంటి మూర్తి, ఆదర్శప్రాయమైనటువంటి మూర్తి కనుకనే ఆనాటి నుంచి ఈనాటి వరకు రాముడిలా ఉండాలి అని, రాముడిలా రాజ్యం చేయాలి అని, రాముడిలా ప్రేమించాలి అని, రాముడిలా మితభాషిత్వం కావాలి అని, ఆ మితభాషి పూర్వభాషి చ రాఘవ అని అందరినీ వారు పలకరించడానికి ముందే పలకరిస్తారట రామచంద్రమూర్తి. అట్లాంటి రామచంద్రమూర్తిలాగా మనం ఉండాలి అని లోకానికి ఆయన ఒక ఆదర్శ మానవుడుగా లోకానికి నిలిచాడు.